డ్రాలో మొట్టమొదటి చిట్టు ఎవరికి వచ్చినా సరే 3 గంటలకు రెడీగా ఉండాలి. 3 గంటలకు, 2 గంటల 30 నిమిషాలు పిలుస్తాం, 3 గంటలకు వచ్చేసేయాలండి.
అంజానా
సాయంత్రం 7 దాటితే
ఇట్రా ముందర నువ్వు కూర్చోయ్యా, నువ్వు కమిటీయే.
7 దాటితే సాయంత్రం ఎవరు ఉండట్లేదండి. చూసేవారికి కూడా ఇబ్బంది, దూర ప్రాంతాలు వెళ్ళవలసిన వారు ఉన్నారు. 3 గంటలకు కట్టాలి. శ్రీ లక్ష్మీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నాదెండ్ల గ్రామంలో జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు. నిన్న 2 పళ్ళ విభాగానికి ప్రదర్శనలు పూర్తి చేసుకొని ఈరోజు ఉదయం 4 పళ్ళ విభాగానికి ప్రదర్శనలు పూర్తి చేసుకుని ఇప్పుడు 6 పళ్ళ విభాగానికి డ్రా తీస్తున్నామండి. 3 గంటల నుంచి ప్రదర్శనలు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో పెద్ది రవీంద్రబాబు గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మొదటి సీట్ ఎవరికి వచ్చినా సరే 3 గంటలకు కట్టాలి. వాతావరణం చల్లగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో, బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, తర్వాతి కొత్తపాలెం, బాపట్ల జిల్లా. ఏడవ జతగా రెడీగా ఉండాలి. 7. శ్రీ కనకదుర్గమ్మ తల్లి, గంగమ్మ తల్లి ఆశీస్సులతో ARY bulls, MKM bulls, Alla Rajesh Yadav గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని, ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారి, అద్దెనపూడి. 8వ జతగా రెడీగా ఉండాలి. 8 ఆఖరి జత. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ ఆవుల గోపికృష్ణ గారు, ఏలుపూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
ఏ మందే అచ్చంపేట మండలం.
మూడవ జతగా రెడీగా ఉండాలి. 3. ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా రెడీగా ఉండాలి. 6. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు.
5.
రెండవ జతగా రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ముళ్ళపాడు జత.
నాలుగో జతగా రెడీగా ఉండాలి. డిఎస్సి బుల్స్ నాదెండ్ల ఐదో జతగా రెడీగా ఉండాలి.
చదువు చదువు, అన్నాళ్ళకి పోవాలా.
మొట్టమొదటి జతగా పెద్ది రవీంద్రబాబు గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, 3 గంటలకు కట్టాలండి. రెండవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు. మూడవ జతగా ఎస్ఎస్ఆర్ బుల్స్ చావల గోపికృష్ణ గారు, వేల్పూరు. నాలుగో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు ముళ్ళపాడు జత. 5 డిఎస్సి బుల్స్ నాదెండ్ల. 6 వై మనోజ్ చౌదరి గారు, రాయిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. 7 మంచాల రమాదేవి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల జిల్లా. 8 ARY bulls, MKM bulls Palla Rajesh Yadav గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి. ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. 3 గంటలకు కరెక్ట్గా కట్టాలండి, సహకరించాలి.